ఏపీలో పొలిటికల్ హీట్ పీక్ స్టేజ్కి చేరుకుంటుంది. వైసీపీలో చేర్పులు, మార్పులు, అలకలు, బుజ్జగింపులు జోరుగా సాగుతున్నాయి. అయితే కొందరు పార్టీ మారేందుకు సిద్ధమవుతుంటే మరికొందరు సీటు రాకపోయినా వైసీపీ జెండా వదలబోమంటున్నారు.
వైసీపీలో జంపింగ్ల ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కదని భావించి కొందరు పార్టీ మారేందుకు సిద్ధమవుతుంటే మరికొందరు సైలెంట్గా ఉండి నిరసన తెలుపుతున్నారు. విశాఖ తూర్పు టికెట్ ఆశించి భంగపడ్డ ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ తన భవిష్యత్పై ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. తన అనుచరులతో చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ఈ చర్చల్లో జనసేనలో చేరాలంటూ అనుచరులు ఒత్తిడి తెస్తున్నట్లు ప్రచారం. అయితే వంశీకృష్ణ మాత్రం ఈ విషయంపై ఎలాంటి కామెంట్ చేయలేదు. అయితే గతంలో కూడా వంశీకృష్ణ గ్రేటర్ విశాఖ మేయర్ పదవిని కూడా ఆశించారు. అయినా హైకమాండ్ ఛాన్స్ ఇవ్వకపోవడంతో అప్పటి నుంచి పార్టీపై గుర్రుగా ఉన్నారు. ఇటు జగ్గంపేటలో రాజీనామాలకు తెరలేచింది. ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గం పార్టీని వీడుతున్నారు. రిజైన్ చేసిన వారిలో Kirlampudi MPP, Gandepalli ZPTC, market committee chairman ఉన్నారు. పార్టీ విధానాలు నచ్చకే వీడుతున్నామంటూ ప్రకటనలు చేస్తున్నారంతా. సమస్య ఉంటే జిల్లాలో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉందని చెబుతున్నారు. చేసిన పనులకు బిల్లులకు 3 ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. మరోవైపు గత 4 రోజులుగా ఎమ్మెల్యే చంటిబాబు హైదరాబాద్లోనే ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం సీట్ల మార్పు ఉంటుందని సీఎం ముందే తమకు చెప్పారన్నారు మంత్రి అమర్నాథ్. తన సీటు మార్చినా పోటీ చేయొద్దు అన్నా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు.
175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల తాలూకా భవిష్యత్తుని పణంగా పెట్టేటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. బలమైనటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి. రేపు మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావాలి. మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల 30 లక్షల మంది ప్రజానీకానికి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాలనేటువంటిది ఒకే ఒక ధ్యేయం. ఇందులో 10 మందో, 20 మందో, 50 మందో బాధపడతారని చెప్పి దానికోసం నిర్ణయం మార్చుకునేటువంటి ఆ అభిప్రాయం కానీ అటువంటి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
సీటు మార్పుపై మంత్రి రోజా కూడా స్పందించారు. నగర సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటేనంటున్నారు. జగన్ కోసం త్యాగం చేస్తానని చెప్పారామె.
ఇచ్చినా ఓకే, ఇవ్వకపోయినా ఓకే. నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో 2 సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ మంత్రిగా కూడా ఈరోజు మీరు చూసారు, నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నా. కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను.
వైసీపీ అధిష్టానం కూడా అంతే దూకుడుగా ముందుకెళుతోంది. రిపోర్టులు తెప్పించుకుని అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తోంది. అభ్యర్థులను ఎందుకు మార్చుతున్నామో వివరించే ప్రయత్నం చేస్తోంది.